ప్లేస్లో కూర్చో, నేను వచ్చి మళ్ళీ మాట్లాడతాను.
ఏంటిదానా నీకోసం నిన్న షూటింగ్స్ అన్ని క్యాన్సిల్ చేసుకుని వస్తే నువ్వు నాకు ఇచ్చే సెకండ్ ప్లేసా? నాకు ఫస్ట్ ప్లేసే కావాలి, లేదంటే నేను వెళ్ళిపోతాను.
వద్దు ఏసయ్యా, లెగిసి సెకండ్ ప్లేస్లో కూర్చుంటారా? వచ్చి కూర్చో, నేను నీతో మళ్ళీ మాట్లాడతాను.
అమ్మగారండి, మీకన్నా అందంగా ఉంది ఏంటండి ఆవిడ?
వాళ్ళు హీరోయిన్ కదే, మేకప్ వేస్తారు. ఆ మేకప్ తీస్తే వాళ్ళ మొహం అసలు చూడలేం, అదంతా ఫౌండేషన్.
అవునండి, నేను ఈ మేకప్ వేసుకోకపోతే ఇంత అందంగా ఉన్నాను. అయ్యచ్చా అమ్మగారండి, నేను ఒక చిన్న మాట అడుగుతాను, చెప్తారా?
అడుగు.
మీరు ఎందుకండి ఇంత అందంగా ఉన్నారు?
అంటే నేను చిన్నప్పటి నుంచి అందంగానే పుట్టాను.
అవునండి, ఒకసారి ఎట్రండి, బూడిద రాసుకున్నారు అమ్మగారు, బూడిద రాసుకున్నారు అమ్మగారు.
ఏంటి ఏంటిది బూడిద? దానా దానా మీ మీ పని మనిషి చూడు, నా ఫౌండేషన్ మొత్తం పాడు చేసింది.
అమ్మగారు బూడిద రాసుకుందండి.
అది బూడిద కదే, అది ఫౌండేషన్. దాని రేట్ ఎంతో తెలుసా? నీలాంటి పని మనుషులు నెట్టుకుంటే ఇలాగే ఉంటుంది. అంత మాటలు పరువు తీసుకుంటే వాళ్ళ ముందును ఇది.
మీ డబ్బున్న వాళ్ళందరూ ఇంతే.
అమ్మయ్య, పొద్దున్న నుంచి తిరిగి తిరిగి కాళ్ళు లాగేస్తున్నాయి, కాసేపు కూర్చుందాం. రత్తాలు రత్తాలు, ఈ ఇంటికి ఇది పని మనసో తెలుస్తలేదు, నేను పని మనసునో తెలుస్తలేదు. రా, పిలిచిన వెంటనే వచ్చినందుకు చాలా thanks. లోపలికి రాను.
చింగల గారు చింగల గారు చింగల గారు వచ్చేసారు వచ్చేసారు, కూర్చోండి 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 కూర్చోండి.
సింగర్ కాదే, సింగర్ సింగరే బాబా సింగరే.
చింగల గారు చింగల గారు, అది బాబు ఏదో ఏదో ఒకటి అండి, కూర్చోండి కూర్చోండి కూర్చోండి.
ఏ ఎల్లు, ఏళ్ళ ముందు నా పరువు తీస్తున్నావేంటి నువ్వు? వెళ్ళి పని చూసుకో.
వాళ్ళతో మాట్లాడుతున్నాను, కుళ్ళు వచ్చేస్తుంది ఇప్పుడు కత్త మాటలు.
రా, వచ్చి థర్డ్ ప్లేస్లో కూర్చో, నేను వచ్చి నీతో మళ్ళీ మాట్లాడతాను.
అదేంటి దాన్న, నీ కోసం ఎన్నో కాంపిటీషన్ వదులుకుని వస్తే నాకు థర్డ్ ప్రైజ్తో నాకు ఫస్ట్ది కావాలి, సెకండ్దైనా అట్లీస్ట్ సెకండ్దైనా ఇవ్వి నాకు.
అయ్య బాబోయ్, ఏసైని లేచిపోమంటే ఏమనుకుంటారో ఏంటో. పర్లేదులే, మన ఏసయ్య కదా. ఏసయ్య లెగిసి థర్డ్ ప్లేస్లో కూర్చుంటారా? దా వచ్చి కూర్చో, నీతో నేను మళ్ళీ మాట్లాడతాను. అమ్మో, హీరోయిన్ వచ్చేసింది, సింగర్ వచ్చేసింది, వీళ్ళని ఎలాగ అడగాలో ఏంటో, ఏమనుకుంటారో ఏంటో. పర్లేదులే, వాళ్ళకి నేను బోల్డు సహాయం చేశాను, వాళ్ళు నాకు చేయరా ఏంటి?
అమ్మసా అమ్మగారండి, నేను పెద్ద సింగలండి. నా రాత బాగోక వీళ్ళ ఇంట్లో పని మనిషి కింద ఏడుతున్నానండి.
అవునా?
నేను పాట పాడండి, పాడుతున్నాను,
పాడు పాడు. అయ్యి బాబా, గుండు కూడా బాబు సరి చేసుకుంటున్నావు.
పాడేస్తున్నాను చూడండి. అలో నేరడల్లో, అలో నేరడల్లో.
ధనా ధనా, ఏదో లేటెస్ట్ పని మనిషిని పెట్టుకుంటే ఇలాగే ఉంటుంది.
అమ్మగారు పాట పాడమందండి.
పాట పాడమంటే పాడుతున్నావు. వాళ్ళ సింగర్లే, వాళ్ళు పాడితే కోకుల్లా ఉంటుంది, నువ్వు పాడితే కాకు గొంతులా ఉంటుంది. నువ్వు పాట పాడతామేంటి? అంత మాటలు ఎందుకే? వాళ్ళ ముందు నీ పరువు తీసుకుంటున్నావు.
నేను పాడుతున్నాను, కుళ్ళు వచ్చేస్తుంది మీకు, మీకు కూడా కుళ్ళే.
కుల్లే నాకే. ట్రింగ్ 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 ట్రింగ్.
అయ్య బాబా, అత్త మాటలు వచ్చేస్తున్నారు రా బాబా, పొలోమంటే వచ్చేస్తున్నారు, పని చేసుకుని వస్తలేరు బాబా. అయ్య బాబా, దాతలు గారండి, దండాలండి
డాక్టర్ గారు కాదే, డాక్టర్ గారు అనాలి.
దాతలు గారు.
డాక్టర్ గారు, డాక్టర్ గారు బాబు, నీ నెత్తి నాకు వచ్చేస్తుందండి బాబు,
అయ్య బాబా, ఏదో ఒకటి బాబు, మీ మతి మరుపు నాకు వచ్చేస్తుందండి బాబు.
నీ మతి మరుపు నాకు వచ్చేస్తుందంటే బాబు.
మీ అమ్మగారిని పిలువు,
అమ్మగారండి,
మీ అమ్మగారిని పిలువు.
మీ అమ్మగారు
అమ్మగారండి, అమ్మగారండి, దాతలు గారు వచ్చారండి.
దాతలు గారు కాదే డాక్టర్. ఆగు ఉండు, నేను వెళ్ళి తీసుకొస్తాను డాక్టర్ గారిని.
అమ్మగారండి, దాత దాతల గారితో సమస్య చెప్పుకుంటాను నేను.
చెప్పు చెప్పుకోవే, తను మన ఫ్యామిలీ డాక్టరు. అయ్య బాబు, దీన్ని ఏంటి నా ఫ్యామిలీలో కలుపుకున్నాను. డాక్టర్ గారు వచ్చి ఫోర్త్ ప్లేస్లో కూర్చోండి, నేను వచ్చి మీతో మళ్ళీ మాట్లాడతాను.
అదేంటి నాకు నాలుగో ప్లేస్ ఇచ్చావు? ఫస్ట్ ప్లేస్ అని ఇవ్వి, లేకపోతే రెండో ప్లేస్ అని ఇవ్వి, థర్డ్ ప్లేస్ అని ఇవ్వి, అంతేగాని నేను రెండో హాస్పిటల్లో నాకు బోళ్ళంత పేషెంట్లు వదిలేసి నువ్వు పిలిచిన వెంటనే వచ్చాను మీ అమ్మాయి పెళ్ళికి అన్నావు. డాక్టర్ అంటే దేవుడి తర్వాత దేవుడు, గుండు పెట్టి తీసి దేవుడు.
అయ్య బాబు, ఏసైనా అంత మాటలు వేసిపోమంటే ఏమనుకుంటారో ఏంటో. పర్లేదులే, మన ఏసయ్యా కదా. ఏసయ్యా లెగిసి ఫోర్త్ ప్లేస్లో కూర్చుంటారా? డాక్టర్ గారు వచ్చి కూర్చోండి, నేను మీతో మళ్ళీ మాట్లాడతాను.
అలాగే. ట్రింగ్ ట్రింగ్.
దాతలు గారండి, నా చిన్న సమస్య అండి.
చెప్పు చెప్పు.
పొద్దున పొద్దున్నంత మాల పొలోమంట పని చేసేస్తున్నాను నేను. చేసేసానండి.
చేసేసా.
చేసేసాక ఆకలేస్తుందండి. ఎంత అన్నం పెట్టుకుని తింటున్నానండి. తినేసానండి, ఆకలేస్తలేదండి.
అదే అదేంటిదా వాట్ అదేంటి
వాటర్ వాటర్ కావాలంటే నన్ను అడగండి.
దానా?
ఏమైంది?
నేను ఏదో సమస్య ఉంది అంటే వాటర్ అన్నాను.
వాటర్
వాటర్ అంటే వాటర్ అంటుంది ఏంటి మీ పని మనిషి?
అమ్మగారండి వాటర్ కావాలంటే నేను కదా పని మనిషి అండి, మీరేంటి పని మనిషి?
మీకేమన్నా కావాలితే తను అడగండి, తను తెస్తే తెచ్చిస్తుంది.
నేను వాటర్ కావాలంటే వాటర్ అంటే వాటర్ కావాలని అడుగుతుంది మీ పని మనిషిని కదంతా క్రమం.
ఒలే ఇట్రా నువ్వు పక్కకి. రత్తాలు వాటికి వాటర్కి తేడా తెలుస్తా లేదా నీకు?
తెలియదు అమ్మగారు.
నీలా నిన్ను పెట్టుకున్నందుకు వాళ్ళ ముందు నా పరువు తీసేస్తున్నావే బాబు. వెళ్ళు పని చూసుకో.
అమ్మగారండి వాటర్ అంటే ఏంటండి?
నీకు చెప్పాలా నేను?
అయ్య బాబు చెప్పండి అమ్మగారు.
వాట్ అంటే ఏమిటి అని అర్థం. వాటికి వాటర్కి తేడా తెలుస్తలేదా నీకు?
దత్తలు గారు వట్లక్, దత్తలు గారు what what what.
Ring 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 ring.
అయ్య బాబు పొలమంటే వచ్చేస్తున్నారా బాబు. ఎమ్మెల్యే గారు దండాలండి.
నమస్కారం అమ్మ.
అమ్మగారు పిలుస్తాను ఉన్నానండి.
ఎల్లమ్మ,
అమ్మగారండి అమ్మగారండి అదేనండి ఐదు సంవత్సరాలు గుంపులు గుంపులుగా వస్తారండి వాళ్ళు వచ్చారండి.
ఎమ్మెల్యే గారే విన్నారంటే నిన్ను నన్ను కూడా కలుపుతంటారు.
అవును తనకుండా చూసుకోమని చెప్పండి ముందరే.
ఎమ్మెల్యే గారు పిలిచిన వెంటనే వచ్చినందుకు చాలా thanks. రండి లోనకి.
మీ అందరికీ నా నమస్కారం. మీరు అందరి ఓట్లు నాకే వేయాలి.
ఎమ్మెల్యే గారు వచ్చి ఫిఫ్త్ ప్లేస్లో కూర్చోండి, నేను వచ్చి మీతో మళ్ళీ మాట్లాడతాను.
అదేంటి దానా ఏం మాట్లాడుతున్నావు? నాకు ఎప్పుడు మీటింగ్స్కి వెళ్ళినా నేను ఎమ్మెల్యే అని నాకు ఎప్పుడు ఫస్ట్ ప్లేస్ ఇచ్చేవారు. నువ్వేంటి ఫిఫ్త్ ప్లేస్ ఇస్తానంటున్నావు? నాకు ఇప్పుడు ఫోర్త్ ప్లేస్ అయినా అట్లీస్ట్ నాకు ఫోర్త్ ప్లేస్ అయినా ఇస్తావా ఇవ్వవా?
ఏసయ్యా లెగిసి ఫిఫ్త్ ప్లేస్లో కూర్చుంటారా? కూర్చోండి, నేను వచ్చి మీతో మళ్ళీ మాట్లాడతాను.
చెప్పు అందరు వచ్చేసారా?
రత్తాలు రత్తాలు అందరూ వచ్చేసినట్లేనా?
అమ్మగారండి చెప్ప వచ్చేసారండి. ఇంకా ఎవరు వచ్చేవాళ్ళు లేదండి, అందరూ వచ్చేసారు. అచ్
శుభమానం వస్తే ముఖం మీద తుమ్ముతున్నావేంటే? అంత మంచిగా జరగాలి, అంత మంచిగా జరగాలి. రత్తాలు అందరూ వచ్చేసారా?
అమ్మగారండి
పెళ్లి పనులన్నీ అయిపోయినాయా?
అయిపోయినాయండి.
మీ అమ్మగారు చీరలు తెచ్చేసారా?
లేదండి ఇంకా తేలేదు.
సరే అయితే అక్కను పిలువెళ్ళి.
అమ్మగారండి అమ్మగారండి అది వచ్చేసిందండి.
ఎవరే?
అదండి మీ చెల్లెలు వచ్చేసిందండి.
మా చెల్లి వచ్చిందా? ఆగు వెళ్ళి తీసుకొస్తాను.
నా చెల్లెలకి రెస్పెక్ట్.
అమ్మగారండి, మీ చెల్లి ఒక మాట చెప్తాను అవునండి. మీ చెల్లెలకి మీరు తినే తిండి, మీరు ఉండే ఇంట్లో, మీరు కట్టుకునే బట్టలు, మీ చెల్లికి కొంపలేదండి.
రత్తాలు, అది నా చెల్లెలే, అది నా ఫ్యామిలీ. నా ఫ్యామిలీకి కొంచెం రెస్పెక్ట్ ఇయ్యి రత్తాలు. రా వచ్చేసావా? వీళ్ళందరినీ జాగ్రత్తగా చూసుకో, నేను మళ్ళీ వచ్చి మాట్లాడతాను నీతోను.
అక్క ఇక్కడ ఎవరో ఉన్నారు, లేపు కూర్చుంటానే.
ఏమోనే బాబు, ఏమోనే బాబు, నాకేం వినపడతలేదు.
ఏసయ్యా మీరు లేచి అక్కడి నుంచి ఉంటారా? రత్త
మీకు కొంపలేదండి, అంతసేపు ఇక్కడేమంటున్నారు?
నీకెంత వచ్చిందే రత్తాలు? రత్తాలు ఒక చిన్న మాట, ఇక్కడ కూర్చో.
అమ్మగారండి చెప్పండి చెప్పండి.
మీ అమ్మగారు ఫుడ్ బాగా పెడుతున్నారంటే ఈ మధ్య బాగా లావొచ్చావు.
చాలండి ఆపండి, మీ కొళ్ళన్నీ నా మీద ఉంటాయి. చూసిన చాలే, పని చేసుకోండి.
పని మనిషి నువ్వే, నేను కాదు.
అందుకేనా వచ్చారు చీరలకి?
అమ్మా అమ్మా
అందరూ వచ్చేసారా? మీ అందరినీ నేను ఎందుకు పిలిచానంటే,
అమ్మా
ఆగేసయ్యా మాట్లాడుతున్నాను కదా, కాసేపు ఆగండి.
అమ్మా.
ఏసయ్యా ఆగేసయ్యా, మీతో మళ్ళీ మాట్లాడతాను. మీ అందరినీ ఎందుకు పిలిచానంటే, నా కూతురు పెళ్ళి పెట్టుకున్నాను, అది మీకు తెలిసిందే కదా. ఎప్పుడు నా బిజినెస్ నాకు బాగా వచ్చేది, ఈ సంవత్సరం లాస్ వచ్చింది, ఇంకా నేనే ఫిఫ్టీ ల్యాక్స్ తిరిగి కట్టాలంట. అందుకే మిమ్మల్ని హెల్ప్ తీసుకుందామని పిలిచాను మిమ్మల్ని. నువ్వు నేను చిన్నప్పటి నుంచి కలిసి చదువుకుందాం. నీకు నేను నీ షూటింగ్స్కి నేను చాలా మనీ ఖర్చు పెట్టాను, నువ్వేమన్నా నాకు హెల్ప్ చేయగలవా?
అయ్యో సారీ దానా, ఇప్పుడు చెప్తే ఎలా చెప్పు. ప్రస్తుతం అయితే నా దగ్గర ఉన్న మనీ అంతా నిన్న షూటింగ్స్లో పెట్టేశా. ఇప్పుడైతే నా దగ్గర ఏమీ లేవు. కానీ పెళ్ళికి పిలు, నేను రెండు రోజుల ముందే వస్తాను, సరేనా?
సరే. సింగర్ గారు, మీ సింగింగ్ కాంపిటీషన్కి నేను చాలా మనీ ఖర్చు పెట్టాను, మీకు చాలా విషయంలో నేను హెల్ప్ చేశాను, నాకేమన్నా హెల్ప్ చేయగలరా ఇప్పుడు మీరు?
సారీ దానా, నిన్నే నేను కాంపిటీషన్కి మనీ ఖర్చు పెట్టేశాను. ఇప్పుడు నా దగ్గర ఏమీ లేదు, నన్ను క్షమించు. కావాలంటే పెళ్ళికి పిలువు, వస్తాను, పాటలు పాడతాను.
సరే. డాక్టర్ గారు, మీరు నా ఫ్యామిలీ డాక్టరు, మీ క్యాంపులకి నేను చాలా మనీ ఖర్చు పెట్టాను, మీరు నాకేమన్నా సహాయం చేయగలరా?
సారీ దానా, నేనే మొన్ననే రెండు హాస్పిటల్ కట్టించాను. నా దగ్గర డబ్బు అయితే ఇప్పుడు లేదు. మీ అమ్మాయి పెళ్ళికి పిలువు, నేను తప్పనిసరిగా వస్తాను. అవసరమైతే నా స్టాఫ్ అందరినీ పిలుస్తాను పెళ్ళికి. నీకు ఏమైనా సహాయం ఉంటే చేయించుకో.
సరే.
ఎమ్మెల్యే గారు, మా ఓట్లు ఎప్పుడు మీకే వేస్తాం, మేము ఎప్పుడు మిమ్మల్ని గెలిపిస్తాం. మీరేమన్నా సహాయం చేయగలరా మాకు?
అయ్యో ధనా, ఇప్పుడు చెప్తే ఎలాగా? మొన్నే కోవిడ్ వచ్చిందని అలాగే ఫుడ్ డొనేట్ చేసాము. మళ్ళీ ఎలక్షన్స్ కూడా వస్తున్నాయి కదా, నాకు కూడా మనీ చాలా అవసరం ఉంది. ఈ ఒక్కసారి సహాయం చేయలేకపోతున్నాను, ఏమీ అనుకోకే. పెళ్ళికి పిలువే, తప్పకుండా వస్తాను.
సరే చెల్లి, వీళ్ళందరి మీద నేను చాలా ఆశ పెట్టుకున్నాను, కానీ వీళ్ళెవ్వరూ సహాయం చేయలేకపోయారు చెల్లి. నువ్వేమైనా నాకు సహాయం చేయగలవా చెల్లి?
సారీ అక్క, మొన్ననే చీరలని నగలని కొనేసాను, నా దగ్గర డబ్బులు లేవక్క. ఈ మధ్యనే రెండు ఫ్లాట్లు కూడా కొన్నాను. సారీ అక్క, చీరలకి వెళ్ళేటప్పుడు పిలువే, తప్పకుండా వస్తాను.
వీళ్ళందరి మీద ఆశ పెట్టుకున్నాను నేను, వీళ్ళెవ్వరూ సహాయం చేయలేకపోయారు నాకు.
ఏంటి కొంపలో ఎవరో లేదు, అందరూ వెళ్ళిపోయేంటి? ఓని అమ్మగలేంది అమ్మగలేంది
రత్తాలు, నా మనసు ఏం బాగాలేదు, ఎల్లు.
ఏంటి అలాగున్నారేంటండి?
నా మనసు ఏం బాగాలేదని చెప్పానా? ఎల్లు రత్తాలు.
నేను చెప్పిన మాట ఒక మాటేనండి, నేను చెప్తున్నాను మాటేనండి. అందరూ వెళ్ళిపోయారేంటండి?
వెళ్ళిపోయారు రత్తాలు.
యేసుబాబుకి పోయా యేసుబాబుకి ఫస్ట్ స్థానం, అందరికీ ఫస్ట్ స్థానం, రెండో స్థానం, మూడో స్థానం ఇచ్చారు. యేసుబాబుకి ఏ స్థానం ఇచ్చారండి? అలాగే యేసుబాబు మూడు సార్లు పిలిచాడండి, అమ్మ అమ్మని పిలిచి పట్టించుకున్నారా? మీ చెల్లి ఇవన్నీ ఎందుకులే కానీ మీ చెల్లి ఏమందండి?
వీళ్ళందరి మీద ఆశ పెట్టుకున్నాను, అది నా సొంత చెల్లెలైనా చీరలకు పి చీరలకు వెళ్ళినప్పుడు పిలువు వస్తాను అనుకుంటే వెళ్ళిపోయింది.
ఇప్పుడు ఎందుకండి చీరలు పిలిస్తే రమ్మనండి మీ చెల్లిని, వెళ్ళండి. సర్లే అమ్మగారండి, పాస్టర్ అమ్మగారి పే కూతురు పెళ్ళి అంత ఘనంగా జరిగిందండి. చిన్న అమ్మాయి గారి పెళ్ళి కూడా అంతే ఘనంగా జరుగుతుంది. మీరు ప్రార్థన చేసుకోండి, మోకాలు వేసుకోండి.
ఏసయ్య ఏమన్నా అనుకుని ఉంటారు రత్తాలు.
ఏమనుకోరులేండి, ప్రార్థన చేసుకోండి. మన యేసయ్య కదా, ఏమనుకోరు.
సరే రత్తాలు, నేను ప్రార్థన చేసుకుంటాను, లోపలికి ఎవరిని రానివ్వకు.
సరేనండి.
ఏసయ్యా, మనుషుల మీద ఆశ పెట్టుకున్నాను ఏసయ్యా, మనుషులు ఎవ్వరూ సహాయం చేయలేకపోయారు ఏసయ్యా, నువ్వే నాకు సహాయం చేయాలి ఏసయ్యా, నన్ను క్షమించేసయ్యా. ఏసయ్యా, నువ్వే నాకు సహాయం చేయాలి ఏసయ్యా. మనసు ఏసయ్యా,
అమ్మా అమ్మా, నీ కూతురి వివాహం ఘనంగా జరిపిస్తాను.
నీకు తోడుగా నేను ఉంటాను. మనుషులను ఆశ్రయించడం కన్నా ఏ దేవుని ఆశ్రయించడం మేలు. నన్ను నువ్వు నమ్ముకో, నేను నీకు సహాయం చేస్తాను, ఎల్లప్పుడూ నీకు తోడుగా ఉంటాను.
సరే Yesayya, thank you Yesayya, thank you so much Yesayya.
Hello, మాట్లాడేది ఎం ధన గారేనండి?
ఆ, అవునండి.
సారీ మేడం, ఇందాక ఎన్ ధనాకి చేయబోయి ఎం ధనాకి చేశాను మేడం. మీ ప్రాఫిట్స్ ఏమి పోలేదు, ఇంతకు ఇంతకన్నా ఎక్కువ డబల్ అయినాయి. Congratulations madam.
Thank you madam, thank you so much madam. Rattalu, Rattalu,
అమ్మగారండి, ఏంటి ఏంటి వాళ్ళ అమ్మగారి మొహం ఏంటి దీపం బుడ్లో వెలిగిపోతుంది?
ఇలా రా రత్తాలు, ఇలాగొచ్చి కూర్చో రత్తాలు.
నేనండి మీ పక్కన
పర్లేదు రత్తాలు, వచ్చి కూర్చో రత్తాలు, కూర్చో.
ఎక్కడ కూర్చుంటానండి? చెప్పండి అమ్మగారు.
నువ్వు చెప్పినట్టే నేను మోకాళ్ళు వేసుకుని ప్రార్థన చేశాను రత్తాలు. దేవుడు నాతో మాట్లాడారు రత్తాలు. నీ కూతురి పెళ్ళి నేను చాలా ఘనంగా చేస్తానన్నారు రత్తాలు. అలాగే మన ప్రాపర్టీ పోయిందనుకున్న ప్రాపర్టీ కూడా డబుల్ అయింది రత్తాలు.
అవునండి,
దేవుడు మనకు చాలా మేలు చేశాడు రత్తాలు. దేవుణ్ణి మనం చాలా వెనక్కి నెట్టేశాము, కానీ దేవుడే సహాయం చేశాడు రత్తాలు. నేను హీరోయిన్ అని, సింగర్ అని, ఎమ్మెల్యే అని వాళ్ళందరినీ మీద ఆశ పెట్టుకున్నాను రత్తాలు.
అవునండి.
వాళ్ళెవ్వరూ నాకు సహాయం చేయలేకపోయారు రత్తాలు, కానీ ఏసయ్యే సహాయం చేశారు రత్తాలు నాకు.
అవును,
అలాగే ఈ రోజు మొదలుకొని నువ్వు కూడా ప్రతి ఆదివారం చర్చికి తప్పకుండా వెళ్దాం రత్తాలు. అటో గడుగు ఇటో గడుగు ఎటు వెయ్యకు రత్తాలు, సరేనా?
సరేనమ్మగారు. సరేనమ్మగారు.
మనుషుల్ని ఆశ్రయించుట కంటే యెహోవాను ఆశ్రయించుట చాలా మేలు రత్తాలు.